హైదరాబాద్లోని Jawaharlal Nehru architecture and fine arts University కి ప్రభుత్వం స్థలాన్ని కేటాయించడం హర్షణీయమన్నారు ఆర్ట్స్ సొసైటీ అధ్యక్షుడు రమణారెడ్డి, మాజీ M P Pasunoori Dayakar. Fine arts విద్యార్థుల కోసం CM Revanth Reddy అంబేద్కర్ University లోని పదెకరాల స్థలాన్ని కేటాయించారన్నారు. కళాకారులకు ప్రాధాన్యత ఇస్తున్న సీఎంకు ధన్యవాదాలు తెలిపారు రమణారెడ్డి.
మా జేఎన్ఏఎఫ్ఏ University కి ప్రభుత్వం గౌరవ ముఖ్యమంత్రి గారు పది ఎకరాల ల్యాండ్ కేటాయించడం జరిగింది. సో చాలా అభినందనీయం. జేఎన్ఏఎఫ్ఏయుకి ఈ ల్యాండ్ అనేది చాలా గొప్ప ఫ్యూచర్ని కేటాయించబడుతుంది. సో ఫ్యూచర్ అంటే భావి తరాల కోసం, భావి భావి తరాల భవిష్యత్తు కోసం ఈ ఈ ల్యాండ్ కేటాయింపు అనేది చాలా ఉపయోగపడుతుంది. సో మన హైదరాబాద్ అనేది చాలా డ్రాస్టిక్గా ప్రపంచంలోనే ఒక ఉన్నతమైనటువంటి నగరంగా ఎదగబోయేటువంటి ఈ క్రమంలో ఫైన్ ఆర్ట్స్ కాలేజ్ యొక్క రెస్పాన్సిబిలిటీ చాలా ఉంది. ఇక్కడ ఆర్కి ఆర్టిస్టులు, ఆర్కిటెక్ట్లు, సో వీళ్ళందరూ కూడా ఇక్కడ భావితరాలు తయారవుతున్నటువంటి ఈ కళాశాలలో ప్లేస్ అనేది ఎనిమిది ఎనిమిదిన్నర దశాబ్దాలుగా ఒక చాలా పెద్ద ప్రాబ్లంగా ఉంది. సో అలాంటిది ముఖ్యమంత్రి గారు సహృద్భావంతో ఈ ల్యాండ్ కేటాయించడానికి నిర్ణయం తీసుకోవడం అనేది హృదయపూర్వక అభినందనలు. అండ్ ముఖ్యంగా మేము అంబేద్కర్ ఓపెన్ University వారికి విన్నపం చేసేది ఏంటంటే, అంబేద్కర్ అందరి వారు, అంబేద్కర్ యొక్క గొప్ప ఆలోచన అనేది ప్రపంచానికి, దేశానికి చాలా గొప్పగా ఉపయోగపడుతుంది. అలాంటి ఒక మంచి సౌహృద్భావంతో అంబేద్కర్ పేరున్నటువంటి University గా మీరు మా లలిత కళకి ప్రోత్సహించి, ఆదరించి, సో మీరు హక్కున చేర్చుకోవాలి. సో మాకు ఆ ప్లేస్ కేటాయింపులో అడ్డం పడకుండా సో మా జేఎన్ఏఎఫ్ఏ University కి మీరు ఆహ్వానించాలని మనం కలిసి పని.